హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి చాలా బాగుంటుందండి. అలాగే చాలా క్విక్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు పెరుగు, ఒక ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసినది, రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి, అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసినవి, రెండు రెమ్మల కరివేపాకు, ఇంగువ కొద్దిగా, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఆయిల్ మూడు టేబుల్ స్పూన్లు. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో పెరుగు వేసుకోండి. అలాగే వాటర్ వేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసుకొని పెరుగు ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు ఇంకా మెంతులు వేసుకోండి. అలాగే శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు, పసుపు, కరివేపాకు, ఇంగువ వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోండి. పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపును చల్లారిన తర్వాత మజ్జిగలో వేసుకోండి. పోపు వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే పెరుగు ఇరిగిపోతుందండి. పోపు మొత్తం చల్లారిన తర్వాత అప్పుడు మజ్జిగలో వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో చలవ చేసే చాలా ఈజీగా అయిపోయే మజ్జిగ చారు రెడీ అయిపోతుందండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.